జాతీయ రహదారుల పెండింగ్ పనులన్నింటినీ ఒక నిర్దిష్ట ప్రణాళికతో టైం లైన్ ప్రకారం పురోగతి ఉండేలా సమన్వయంతో పనితీరు ఉండాలని, ఎట్టి పరిస్థితుల్లోనూ అధికారులు అలసత్వం ప్రదర్శించరాదని Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ సంబంధిత ఎన్హెచ్ఎఐ రెవెన్యూ అధికారులను ఆదేశించారు. బుధవారం మధ్యాహ్నం Tirupati కలెక్టరేట్ వీడియో కాన్ఫరెన్స్ హాల్లో కలెక్టర్ జేసీ శుభం బన్సల్తో కలిసి Tirupati జిల్లాలోని జాతీయ రహదారుల పెండింగ్ పనుల పురోగతిపై రెవెన్యూ డివిజన్ల అధికారులు, తహసీల్దార్లు, పీడీ, ఎన్హెచ్ఎఐ అధికారులు, Tirupati, నెల్లూరు, చెన్నై వారితో సమీక్ష నిర్వహించి దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర మాట్లాడుతూ జాతీయ రహదారుల పెండింగ్ పనులన్నింటినీ ఒక నిర్దిష్ట ప్రణాళిక తయారు చేసుకుని ఒక్కొక్క పనికి టైం లైన్ నిర్దేశించుకుని ఆ ప్రకారం పురోగతి ఉండేలా సంబంధిత రెవెన్యూ డివిజనల్ అధికారులు, తహసీల్దార్లు, పీడీ, ఎన్హెచ్ఎఐ అధికారులు, Tirupati, నెల్లూరు, చెన్నై వారు సమన్వయంతో పనిచేసి పురోగతి సాధించాలని సూచించారు. ఎట్టి పరిస్థితుల్లోనూ అధికారులు అలసత్వం ప్రదర్శించరాదని, జాతీయ రహదారుల పురోగతిపై రాష్ట్ర ఉన్నత స్థాయి అధికారులు ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారని తెలిపారు. ఈ సమీక్షా సమావేశంలో జిల్లా రెవెన్యూ అధికారి పెంచలకిషోర్, ఆర్డీఓలు నిశాంత్ రెడ్డి, కిరణ్ కుమార్, రవిశంకర్ రెడ్డి, ఎన్హెచ్ఏఐ పీడీలు Tirupati Venkatesh, Nellore P D Kondaiah, Chandu, Chennai P D Ravindrarao, collectorate incharge section superintendent Bhaskar తదితర అధికారులు పాల్గొన్నారు.